రైతు సోదరులకు నమస్తేనండి. నేను మీ సుధాకర్ని. Pomo Cultivation YouTube ఛానల్కు స్వాగతం. కొత్తగా Pomo Cultivation YouTube ఛానల్ని చూసే ప్రతి రైతు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు తెలిసిన ఫ్రెండ్స్ కావచ్చు, లేదా మీ బంధువులు కావచ్చు, మీకు తెలిసిన ప్రతి రైతుకు కూడా మన Pomo Cultivation YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రోత్సహించండి, సలహా ఇవ్వండి. మన ఛానల్ ఇంకా ఫాస్ట్గా ముందుకు వెళ్ళడానికి కావాల్సిన సపోర్ట్ మీరు మాకు ఇవ్వమని కోరుకుంటున్నాను. Thank you. మరి సబ్జెక్ట్లోకి వెళ్తే, ఈ మధ్య కాలంలో కొంతమంది కొత్త దానిమ్మ రైతులు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని నా దగ్గర అడుగుతున్నారు. ఏంటి అంటే, సార్ ఈ మధ్య కాలంలో ఓకేనా, చాలా మంది రైతులు, పాత రైతులు మాకు చెప్తున్న విషయం ఏంటంటే, క్రాప్కి వెళ్ళేటప్పుడు ఫుడ్ పెట్టాలి అని కొంతమంది చెప్తున్నారు. అది వాస్తవమా? క్రాప్కి వెళ్ళేటప్పుడు ఫుడ్ ఎందుకు పెట్టాలి అని కొంతమంది నన్ను అడుగుతున్న క్వశ్చన్. ఇంకా కొంతమంది దానిమ్మ రైతులు, అంటే ఫస్ట్ క్రాప్ అయిపోయిన తర్వాత సెకండ్ క్రాప్కి వెళ్ళే కొంతమంది దానిమ్మ రైతులు, సార్ మొన్ననే రీసెంట్గా హార్వెస్టింగ్ అయిపోయింది, నెక్స్ట్ నవంబర్ కానీ డిసెంబర్ కానీ లేదా ఫిబ్రవరిలో క్రాప్కి వెళ్ళాలనుకుంటున్నాం. మరి అప్పుడు క్రాప్కి వెళ్ళాలి అంటే మనం గత పంటకి చాలా మెడిసిన్ ఇచ్చాం, చాలా ఎరువు ఇచ్చాం కదా, అది ఉంటుంది కదా సార్, మళ్ళీ క్రాప్కి వెళ్ళాలి అంటే ఫుడ్ ఎందుకు పెట్టాలి అని క్వశ్చన్ మార్క్గా అడుగుతున్నారు వాళ్ళు. వాళ్ళందరికీ నేను సమాధానంగా చాలా విషయాలు చెప్పాను. ఇంకా ఎవరైనా తెలియని విషయాలు ఉంటే, తెలియని రైతులుంటే వాళ్ళందరికీ కూడా నేను చెప్పే ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ప్రతి రైతు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ కాకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి వీడియోని చూసి, ముఖ్యంగా ఈ వీడియోని చూసి, ఈ వీడియోలో చెప్పే ప్రాముఖ్యమైన విషయాలు మీరు తెలుసుకొని నేర్చుకొని మీ తోటల్లో వీటిని ఉపయోగించి లేదా అమలు చేసి మంచి పంట పండించుకుంటారని ఆశిస్తూ మరి మీకు ప్రాముఖ్యమైన మూడు విషయాలు చెప్తున్నాను. అదేంటి అంటే, మరి ఒక లైవ్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు మనం పొద్దున్నే టిఫిన్ చేస్తాం, బలం వస్తుంది, ఎనర్జీ వస్తుంది, మధ్యాహ్నం దాకా పనిచేస్తాం. అగైన్ మధ్యాహ్నం భోజనం చేస్తాము, సాయంత్రం దాకా పని చేస్తాం. అట కాకుండా పొద్దున్న టిఫిన్ చేయకుండా మధ్యాహ్నం దాకా పని చేయాలంటే చేయలేము. లేదా పొద్దున్న టిఫిన్ చేసి మధ్యాహ్నం దాకా పనిచేసి మధ్యాహ్నం భోజనం చేయకుండా సాయంత్రం దాకా పని చేయాలంటే హైలీ ఇంపాసిబుల్, చేయలేం. ఎందుకంటే ఆకలి అవుతుంది, మన బాడీ మన మైండ్ రెండు కూడా మనకు సపోర్ట్ చేయవు. అలాగే ఫస్ట్ క్రాప్ అయిపోయిన తర్వాత ఫస్ట్ క్రాప్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ క్రాప్కి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మనం ఫుడ్ పెట్టాలి. ఎందుకు? గత క్రాప్కి మనం ఫుడ్ ఇచ్చాం. ఆ ఫుడ్ అనేది ఇగురు రూపంలో, పూత రూపంలో, కాయ రూపంలో ఖర్చు అయిపోయింది. ఖర్చు అయిపోయింది. బాగా ఆలోచించాలి. ఇగురు రూపంలో, పూత రూపంలో, పిందె రూపంలో, కాయ రూపంలో మనం ఇచ్చిన ఫుడ్ మొత్తం మొక్క తీసుకొని వాడేసి మనకి ఫ్రూట్ ఇచ్చింది. కాబట్టి మనం ఇచ్చిన ఫుడ్ అంతా ఖర్చు అయిపోయింది, కన్జ్యూమ్ అయింది. కాబట్టి నెక్స్ట్ క్రాప్కి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మనం ఫుడ్ పెట్టాలి. ఫుడ్ పెట్టకుండా క్రాప్కి వెళ్తే చాలా నష్టాలు ఉంటాయి. ఏంటి అంటే ముఖ్యంగా బాగా ఇగురు వస్తుంది. వచ్చే నష్టాలు బాగా ఇగురు వస్తుంది. రెండో నష్టం ఏంటి అంటే అన్ని మేల్ బర్డ్స్ వస్తాయి. ఒకటేమో బీభత్సమైన ఇగురు వస్తుంది, రెండోదేమో అన్ని మేల్ బర్డ్స్ వస్తాయి. ఇలాంటి నష్టాలు ఎప్పుడు మనం చూస్తాము అంటే మనం క్రాప్కి వెళ్ళేటప్పుడు ఫుడ్ రెస్ట్ లో ఫుడ్ పెట్టుకోకుండా డైరెక్ట్ గా క్రాప్కి వెళ్ళినప్పుడు ఇలాంటి నష్టాలు ఉంటాయి. అట కాకుండా మనము రెస్ట్ లో ఫుడ్ పెట్టి తర్వాత డ్రై చేసి తర్వాత క్రాప్కి వెళ్ళామనుకోండి, చాలా అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. అవి ఏంటి అంటే బర్డ్స్ అన్ని అంటే పూతలన్నీ ప్రాపర్ గా సెట్ అవుతాయి, ప్రాపర్ గా వస్తాయి. ప్రాపర్ గా రావడం అంటే ఏంటి అంటే అన్ని బర్డ్స్ కూడా చాలా స్ట్రాంగ్ గా వస్తాయి. కొన్ని వీక్ బర్డ్స్, కొన్ని స్ట్రాంగ్ బర్డ్స్ అటరావు. ఎందుకు? మనము రెస్ట్ లో మొక్కకి కావలసినంత, తాను మొక్క తినగలిగినంత కావలసినంత దండిగా ఫుడ్ ఇస్తాం. ప్లెంటీ ఆఫ్ ఫుడ్ ని మనం మొక్కకి ఇస్తాం కాబట్టి ఆ మొక్కనంతా బాగా తీసుకున్న మొక్క తన బాడీలో స్టోర్ చేసుకొని మనకు వీక్ బర్డ్స్ కాదు ఇచ్చేది, చాలా స్ట్రాంగ్ బర్డ్స్ ఇస్తాయి. కాబట్టి ప్రాపర్ గా స్ట్రాంగ్ బర్డ్స్ రావాలి అంటే ఖచ్చితంగా ఏం చేయాలంటే రెస్ట్ లో మనం ఫుడ్ పెట్టాలి. ఇది మొదటి ప్రయోజనం. ఇంకా రెండవ ప్రయోజనం ఏంటంటే బర్డ్స్ అన్ని కూడా సింగిల్ టైంలో సెట్ అవుతాయి. ఎందుకు? మనం ఇచ్చిన ఫుడ్ అనేది భూమిలోనూ ఉంటుంది, మొక్కలోనూ ఉంటుంది. కాబట్టి బర్డ్స్ అన్ని అప్పుడు కొన్ని, ఈ నెలలో కొన్ని, ఆ నెక్స్ట్ మంత్ లో కొన్ని, ఆ నెక్స్ట్ మంత్ లో కొన్ని సెట్ కావు. మనకు కావాల్సిన ఫుడ్ మొక్కకి ఇచ్చినప్పుడు సింగిల్ టైంలో బర్డ్ సెట్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రెస్ట్ లో మనం ఖచ్చితంగా ఫుడ్ పెట్టాలి. ఇది రెండవ ప్రయోజనం. ఇక మూడో ప్రయోజనం ఏంటి అంటే మనం రెస్ట్ లో ఫుడ్ పెట్టడం వల్ల అన్ని మాక్సిమం 90% ఫిమేల్ బర్డ్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు? చెట్టు నిండా, చెట్టు బాడీ మొత్తము, దాంతోపాటు రూట్ జోన్ లో మనం ఇచ్చిన ఫుడ్ అనేది దానికి కావాల్సినంత ఉంటుంది. కాబట్టి వచ్చే ప్రతి బర్డ్ కూడా 90% ప్రతి బర్డ్ కూడా ఫిమేల్ బర్డ్స్ రావడానికి అవకాశం ఉంటుంది. మొక్కలో కానీ భూమిలో కానీ ఫుడ్డే లేదనుకోండి, ఎనర్జీ లేదనుకోండి, బలము లేదనుకోండి, స్టోరేజ్ లేదనుకోండి, ఏమనుకున్నా పర్లేదు. ఈ పదాల్లో ఇవన్నీ సినానిమ్ వర్డ్స్ అంటారు. బలము లేనప్పుడు మొక్క నీకు ఎలా స్ట్రాంగ్ బర్డ్స్ ఇస్తుంది, ఎలా అన్ని ఫిమేల్ బర్డ్స్ ఇస్తుంది? మనం ఫుడ్ పెడతాం కాబట్టి ఫుడ్ తిన్న మొక్క ఏం చేస్తుందంటే మనం ఎక్స్పెక్ట్ చేసిన మంచి మంచి స్ట్రాంగ్ బర్డ్స్ ఇస్తుంది, సింగిల్ టైప్ ఫ్లవర్ సెట్ అవుతుంది, దాంతో పాటు ప్రాపర్ గా ఫ్లవర్ సెట్ అవుతుంది. అట్ the same time ప్రతి బర్డ్ కూడా 90% ప్రతి బర్డ్ కూడా ఫిమేల్ బర్డ్స్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి రైతు గమనించి రెస్ట్ లో ఫుడ్ పెట్టుకోవడానికి ప్రయత్నాలు చేయండి. రెస్ట్ లో ఎలాంటి ఫుడ్ పెట్టాలో, ఎలాంటి ఫుడ్ రెస్ట్ లో పెడితే మంచి బర్డ్స్ వస్తాయో గతంలో నేను వీడియో చేశాను. కాబట్టి ఆ వీడియో చూసి ఆ యొక్క వీడియోలో చెప్పిన ప్రతి అంశాన్ని మీరు ఖచ్చితంగా పాటించి ఆ వీడియోలో నేను చెప్పిన ఫుడ్ అంతా మొక్కకు పెట్టి మీరు మీ తోటల్లో మంచి బర్డ్స్ అంటే మంచి స్ట్రాంగ్ బర్డ్స్ ని యూనిఫామ్ గా వచ్చేలా చేసుకొని మంచి పంట పండించుకుంటారని తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే, thank you.